Welcome to D77 news. Telangana గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ వేగంగా సాగుతోంది. ముందుగా సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం స్పష్టమవుతోంది. రాష్ట్రంలోని అనేక గ్రామ పంచాయతీలో సర్పంచ్ పదవులు ఖాళీగా ఉండటంతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే పంచాయతీ అభివృద్ధి నిధులు నిలిచిపోవడంతో ప్రధాన కారణంగా ప్రభుత్వం ఈసారి పూర్తి స్థాయి సర్పంచ్ ఎన్నికలను అత్యవసరంగా నిర్వహించే ప్రక్రియ కొనసాగుతోంది. సర్పంచ్ ఎన్నికలు జరగకపోతే కేంద్రం నుంచి గ్రామ పంచాయతీలకు వచ్చే ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్, గ్రామీణ అభివృద్ధి నిధులు, స్వచ్ఛ భారత్ మిషన్ డైరెక్ట్ ఫండ్స్ తదితర కీలక బడ్జెట్ నిధులు ల్యాప్స్ అవుతాయని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. గ్రామాల అభివృద్ధి పూర్తిగా ఆగిపోకుండా, రావాల్సిన నిధులు వృధా కాకుండా ఉండేందుకు సర్పంచ్ ఎన్నికలను ముందుగా నిర్వహించాలనే ఆలోచనలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. రిజర్వేషన్ల విషయంలో గతంలో ఉన్నట్లుగానే 50% రిజర్వేషన్లు కొనసాగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. డెలిమిటేషన్ నివేదికపై సమీక్ష పూర్తవగానే సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వారంలోనే విడుదలయ్యే అవకాశాలు బలంగా ఉన్నాయి.